ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 631వ నామం విశోకః. అంటే పరమాత్మ శోకము లేనటువంటి వాడు అని అర్థం. అసలు శోకం అనేదే ఆయన రూపంలోనే లేదు. ఎందుకంటే ఆయన పరమానంద స్వరూపుడు, సచ్చిదానంద స్వరూపుడు, పరమానందమే ప్రధానమైనటువంటి లక్షణం కలిగిన స్వామి గనక ఆయన్ని విశోకః అన్నారు. ఆయన శోకము లేనటువంటి వాడు కనుక ఏదైనా మనకి ఏదన్నా కావాలి అంటే ఏం చేస్తాం? మనకు కావాల్సింది ఎవరి దగ్గర ఎక్కువగా ఉందో వాళ్ళని ఆశ్రయించి మాకు కొంచెం ఇది అవసరమవుతుందండి, కొంచెం మాకు కొంత అనుగ్రహించండి, దయచెయ్యండి అని అడుగుతాం కదా. అట్లాగే ఆయన దగ్గర అపరిమితమైన ఆనందం, ఆనందమే స్వరూపంగా కలిగిన స్వామి గనక ఆ స్వామిని మనం ఆనందాన్ని కావాలని ఆ స్వామిని ఆశ్రయించాలి. అప్పుడు ఆనందం స్థానంలో మనకి ఇప్పుడు ఏముంది? కోరికలు. ఆ కోరికలు దేన్ని ఇస్తున్నాయి? మనకి దుఃఖాన్ని ఇస్తున్నాయి, కష్టాలను ఇస్తున్నాయి. మరి ఆ కోరికల వలయం నుండి తప్పించాలి అంటే ఆ పరమాత్మని అనుగ్రహం ఉంటేనే. ఎందుకంటే పరమాత్మ ఆనంద ధామాన్ని మాకు కలిగించు, పరమానంద స్థితిని మాకు అనుగ్రహించు అని ఎప్పుడైతే అడిగామో అప్పుడు పరమాత్మ ఆ మార్గంలోకి మనల్ని మళ్ళించి చక్కగా మనల్ని నడిపిస్తాడు. అప్పుడు ఆ పరమాత్మ ఎక్కడ దాకా తీసుకెళ్తాడు అంటే ఆయన దగ్గర దాకా తీసుకెళ్తాడు. అడగటమే చాలు. ఈ శోకం దేని లక్షణం అంటే జీవుని లక్షణం. ఈ శరీరానికి చెందినటువంటి ప్రవృత్తి. సంబంధ బాంధవ్యాలు శరీరానికే కదా. భౌతికంగా ఉన్నటువంటి ఈ సంబంధ బాంధవ్యాలన్నీ కూడా సత్యం అనేటువంటి భావంలో ఉంటాం గనక అది మనకి దుఃఖాన్ని, శోకాన్ని, మరి కోరికల్ని కలిగిస్తూ ఉంటుంది. ఇది అధోలోకానికి చెందిన ప్రవృత్తి. అటువంటి వాళ్ళకి అభిప్రాయాలు అనేటువంటి పేరుతో ఇతరుల్లో భేదాలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే నువ్వు వేరు నేను వేరు అనుకున్నప్పుడు భేదం కనిపిస్తుంది. ఇప్పుడు మన బిడ్డ తప్పు చేసినప్పుడు దాన్ని కప్పిపుచ్చుకుంటాం. కప్పిపుచ్చుకొని మనం కడుపులో పెట్టుకోకపోతే ఎవరు పెట్టుకుంటారు అనుకుని వాళ్ళని సమర్థిస్తాం కూడా. కానీ బిడ్డల్ని సమర్థిస్తే వాళ్ళు చెడిపోతారు తప్పితే బాగుపడరు. ఎప్పుడు కూడా వాళ్ళని సమర్థించకూడదు. తప్పును తప్పుగానే తెలియజేయాలి, ఒప్పుని ఒప్పుగా తెలియజేయాలి. అప్పుడే వాళ్ళు బాగుపడతారు. ఇదేమిటి బంధం, ప్రేమ. ఈ ప్రేమ మరి దేనికి కారణమవుతుంది అంటే యశస్సు, ప్రేయస్సు, శ్రేయస్సు అంటాం కదా. ఇటువంటి ప్రేమ ప్రేయస్సు అంటారు కానీ శ్రేయస్సునివ్వదు వాళ్ళకి. అందుకని మరి మనకు బిడ్డ చేస్తే తప్పు కనపడదు, సమర్థించుకుంటాం. అదే బయట వాళ్ళు చేస్తే వాళ్ళు సరే కొంచెం తేడా చేసినా పెద్దగా దాన్ని వర్ణించి దాన్ని పెద్దగా తప్పుగా భావించి భేదాలు పెట్టుకుంటారు. మరి అట్లా పెట్టుకోవటం అనేది ఏంటి? తరతమ భేదాలు, నీది నాది అనే భేదం ఉండటం వల్లే అటువంటి లక్షణం, అటువంటి స్థితి కలుగుతుంది. అలా కాకుండా అంతా పరమాత్మ భావమే, పరమాత్మ స్వరూపమే అన్నప్పుడు అసలు తరతమ భేదాలు అనేవి ఉండవు. నువ్వు నేను అనేది ఉండదు, నాది నీది అనేది ఉండదు. ఈ అహంకార మమకారాలు, అహంకారం అంటే నేను అనేది, మమకారం అంటే నాది అనేది. ఈ రెండిటిని ఎప్పుడైతే మరి అణిచేసుకోగలుగుతాడో అప్పుడు వాడు పరమాత్మ యొక్క అహం దగ్గరకు వెళ్తాడు. అహంకారాన్ని వదిలితే అహం స్వరూపుడు అవుతాడు. అహం అంటే నేను, నేనంటే పరమాత్మ స్వరూపము అని. ఇప్పుడు నేను నేను ఉన్నాను, నేను నేనుగానే ఉన్నా, కానీ ఆ నేను మీద ఈ శరీరం అనేటువంటి ఏదో తొడుగున్నట్టుగా ఈ మాయ అనే తెర అడ్డం వచ్చి ఆ నేను నేనుగా కనపడక నేను మేనుగా అంటే శరీరముగా భావించి మరి భేదాలని కలిగిస్తోంది. అటువంటి మేనుభావం పోయి ఆ మాయ అనే తెర, అజ్ఞానం అనే పొర పోతే కానీ నేను నేనుగా దర్శనమవదు. ఆ నేను నేనుగా దర్శనమైనప్పుడే ఆ నేను ఎక్కడున్నాను, అంతటా ఉన్నా, నేను ఎక్కడ లేను. ఎవరిని కదిలించినా నేనంటారు కదా, అంటే అంతటా నేనున్నట్టే. ఇప్పుడు వాళ్ళు నేనన్నా, నేను నేనన్నా, ప్రతి వాళ్ళు నేను నేను అనకుండా ఒక్క పదం కూడా జరగదు. అంటే నేను ఇది చేశాను, నేను చెయ్యలేను, చెయ్యలేను అంటానికైనా నేనే, చేస్తానన్నదానికైనా నేనే, అన్నిటికీ ముందు నేను అనేది వస్తుంది. కనుక అందరిలో ఉన్నది నేనే కదా. ఆ నేను ఎవరు? పరమాత్మ స్వరూపం. అది తెలుసుకుని మసలుకున్న రోజున పరమాత్మ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలిగినట్లే. అప్పుడు ఆ శోకం అనేది ఉండదు. అందుకని పరమాత్మని ఆశ్రయించినటువంటి వాళ్లకు అటువంటి శోకాన్ని లేకుండా పరమాత్మ యొక్క స్వరూపము విశోక అయినటువంటి ఆ స్వామి తన భక్తులను కూడా విశోకుల్ని చేస్తాడు. అట్లా పరమాత్మ దుఃఖించడు ఎప్పుడూ, ఆయనకు ఆనందమయ స్వరూపం, అసలు దుఃఖం అనేది లేదు. మరి మనస్సు అనేటువంటి వస్త్రానికి పరమాత్మ ఎటువంటి వాడు అంటే పత్తి వంటివాడు. మనకు వస్త్రమే కనపడుతుంది కానీ పత్తి కనపడదు. దీన్ని గమనిస్తే వాళ్ళకి దుఃఖానికి కారణం తెలుస్తుంది. ఎందుకంటే మరి పత్తి అంతా నిండి ఉంది, వస్త్రం నిండా పత్తి ఉంది. కానీ పత్తిని గ్రహించకుండా వస్త్రం అనే పేరుతో దాని మీద ఉన్న రంగులు, మరి దానికి ఉన్నటువంటి చిత్రాలు, జరీలు, అది ఆ గొప్పగా పై పై మెరుగులన్నీ చూసి దాని మీద మోహం పడి అదే మరి ప్రధానం అనుకుంటున్నాం. కానీ ఆ వస్త్రం ఆధారం ఏంటి? వస్త్రానికి ఆధారం పత్తి కదా. ఆ పత్తి లేని వస్త్రం లేదు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలిగిన రోజున అది పత్తి మీద అప్పుడు దృష్టి ఉందనుకోండి, అప్పుడు అన్ని వస్త్రాలు ఒకటిగానే కనపడతాయి. పత్తే కదా ఆధారం. నామరూపాలు చూడ్డు, ఆధారభూతమైన ప్రత్తినే చూస్తాడు కనుక అన్నీ సమభావంతో చూడగలుగుతాడు. అట్లాగే అందరిలో ఉన్నటువంటి నేననే పరమాత్మని దర్శించినప్పుడు సమభావం కలుగుతుంది, వేరు భావాలు కలగవు. అట్లా పరమాత్మ అటువంటి జ్ఞానాన్ని మనకి ప్రసాదించాలి అంటే విశోక అయినటువంటి స్వామిని మనం ఆశ్రయించాలి. ఆశ్రయిస్తే మనకి కోరికల వల్ల కలిగే దుఃఖాన్ని పోగొడతాడు. అంటే ఎట్లా పోగొడతాడు? కోరికల్నే తగ్గించుకునేటువంటి శక్తి సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని పరమాత్మ అనుగ్రహిస్తాడు. అట్లా తెలుసుకున్నటువంటి వాళ్ళకి మరి కారణం కార్యం, ఒక పని చేస్తే దానికి కారణం ఏంటని గబాలను అడుగుతాం. అట్లాంటి కారణం తెలుసుకోకుండా మనం ఉండము. అటువంటిది ఈ జగత్తుకి కారణమైనటువంటి పరమాత్మని తెలుసుకోలేకపోతున్నాం.
మరి శరీరానికి ఈ సృష్టికి కారణమైనటువంటి పరమాత్మని తెలుసుకోలేకపోతున్నాం. ఆ పరమాత్మ లక్షణాల్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆ పరమాత్మ యొక్క లక్షణాల్ని తెలుసుకుంటే, పరమాత్మ లక్షణాలను తెలుసుకుని ఆ లక్షణాల్ని పొంది గనక ఉండితే పరమాత్మ స్వరూపుడే అయిపోతాడు. అటువంటి వాడికి మళ్ళీ జన్మించే అవసరం ఉండదు. అసలు ఈ కారణాలన్నిటికీ కారణమైన పరమాత్మ మన మనస్సులో ఉన్నాడు లోపల. ఆ ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకోవాలి. దుఃఖాన్ని శాశ్వతంగా తొలగిస్తాడు ఆయన. ఎందుచేతంటే పరమాత్మను గురించిన ఆలోచించినట్లయితే ఆ క్షణంలోనే పరమాత్మ యొక్క లక్షణమైన ఆనందానుభూతి మనకి లభిస్తుంది. ఎప్పుడైతే పరమాత్మ దృష్టి మరి నామం కానీ ఆ స్మరణ కానీ మన మనస్సులో వచ్చిందో అప్పుడు దుఃఖానికి తావు ఉండదు, ఆనందమే కలుగుతుంది. ఎందుకంటే ఆయన ఆనంద స్వరూపుడు కనుక మనకు దుఃఖం ఆ సమయంలో రాదు. అలా ఎప్పుడూ పరమాత్మ ఉన్నటువంటి స్థితిని, అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మని మనం తెలుసుకోగలిగినప్పుడు మనకు ఆనందమే లభిస్తుంది కానీ ఇంకా దుఃఖం అనేది మన దరిదాపులకి రాదు. కనుక ఆ విశోక అయినటువంటి స్వామిని మనం మరి శోకం లేనివాడైనటువంటి స్వామి, పరమానందమే ప్రధానమైన రూపంగా గల స్వామి విశోకుడనే శంకరుల వారు భావించారు. తాను శోకరహితుడు కావటం వల్ల భక్తులకు కూడా శోకాన్ని పోగొట్టే స్వామి, పరమానందాన్ని ప్రసాదించే స్వామి కనుక విశోక అన్నారు. పరాశర భట్టరు ఈ భావాన్నే వ్యక్తీకరించారు. సత్యసంధ తీర్థుల వారు శోకరహితుడనే అర్థమే కాకుండా విశహ ప్లస్ ఓకహ అంటే అని విభజించాడు. విశేషమైన సుఖం గల వైకుంఠలోకం ఎవరికి నివాసమో ఆ స్వామి విశోకుడని వ్యాఖ్యానించారు. అందుకని ధార్మికులు ఓం విశోకాయ నమః అని స్వామిని స్మరిస్తూ ఉన్నారు. అందుకని విశోకుడైనటువంటి పరమాత్మను మనం ప్రార్థిస్తూ, స్వామి మాకు శోకము లేనిటువంటి స్థితిని, జ్ఞానాన్ని మాకు ప్రసాదించి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి మమ్మల్ని విశోకుల్ని చెయ్యి స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.